భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? పాలకుడు ప్రధానమంత్రా లేక సైన్యాధ్యక్షుడా? కాల్పుల విరమణ ఒప్పందానికి ప్రధాని షహబాజ్ షరీఫ్ ఆమోదం తెలిపితే మరోవైపు ఒప్పందాన్ని సైన్యాధ్యక్షుడు అసీం మునీర్ లెక్క చేయడం లేదు. దీంతో అసలు పాకిస్తాన్ను పాలిస్తుంది ప్రధాన లేక సైన్యాధ్యక్షుడా అనే సందేహాలు రేకెత్తుతున్నాయి. భారత్పై యుద్ధం సంగతి పక్కన పెడితే అసలు పాకిస్తాన్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అన్న చర్చ మొదలైంది. భారత్తో ఉద్రిక్తతల వేళ ప్రధాని షెహబాజ్ షరీఫ్, సైన్యాధ్యక్షుడు ఆసిమ్ మునీర్ మధ్య విభేదాలు బయటపడ్డాయి. సరిహద్దులలో కాపలా కాసి చొరబాట్లు ఆపాల్సిన సైన్యం దేశ అంతర్గత విషయాలలో జోక్యం చేసుకుంటుందా? ఇక్కడే అసలు సమస్య వస్తుంది. ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చేది, వారిని సరిహద్దు దేశాలకి ఎగబాకేలా చేస్తున్నది సైన్యమే. పాలకుల నిర్ణయాలు అమలు చేయాలా వద్దా అన్నది నిర్ణయించేది సైన్యమే. శనివారం సాయంత్రం కూడా ఇదే జరిగింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించింది పాక్. ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా ఇదే ప్రకటించారు. ఒకవైపు కాల్పుల విరమణకు అంగీకరించి మధ్యవర్తిత్వం చేసిన దేశాలకు షరీఫ్ ధన్యవాదాలు చెబుతుండగా, మరోవైపు పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచింది. శ్రీనగర్లో డ్రోన్ దాడికి పాల్పడింది. దీంతో అసలు పాకిస్తాన్ను పాలిస్తుంది ప్రధాన లేక సైన్యాధ్యక్షుడా అనే సందేహాలు మొదలయ్యాయి. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో పాకిస్తాన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరపలేదు. పాక్ ఆర్మీ చీఫ్ మునీర్తో పాటు ఇతర ఆర్మీ ఆఫీసర్లతో మాట్లాడారు. కాల్పుల విరమణ చేయాల్సిందేనని ఒత్తిడి తెచ్చారు. పాకిస్తాన్ పాలకులకు ఎప్పుడూ యుద్ధంపైన ఆసక్తి లేదు. వారు దేశాన్ని నడిపించాలంటే ముందు డబ్బు ఉండాలనేది అనుకుంటారు. దానికోసం కింద మీద పడుతున్నారు. కానీ మిలిటరీకి ఆ విషయాల్లో సంబంధం లేదు. అందుకే వారు రెచ్చిపోయారు. పాకిస్తాన్ పాలకులు మిలిటరీ ప్రభావాన్ని రాజకీయాలపైన తగ్గించుకుంటేనే పరిస్థితి మారుతుంది. ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టడానికి కూడా ఆర్మీనే కారణం. అనేక ఉగ్రవాద చర్యలకు ఆర్మీ చర్యలే కారణం. బలూచిస్తాన్లో అఘాయిత్యాలకు పాల్పడి అక్కడి ప్రజలు పాకిస్తాన్లో ఉండేది లేదని స్వాతంత్రం కావాలని పోరాడేలా చేసుకుంది ఆర్మీనే. వారి ఉగ్రవాదానికి బలవుతోంది ఆర్మీనే. అది చాలదన్నట్లుగా కాశ్మీర్ పైన వ్యాఖ్యలు. గతంలో కూడా పాకిస్తాన్లో పాలకపక్షానికి సైన్యానికి మధ్య విభేదాలు తలెత్తిన సందర్భాలు, సైనిక తిరుగుబాట్లు జరిగిన చరిత్ర ఉంది. ప్రస్తుత ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు కూడా కఠిన వైఖరి కలిగిన వ్యక్తిగా పేరుంది. భారత్ పాక్ ఉద్రిక్తతల సమయంలో కీలక నిర్ణయాలు మునీర్ తీసుకున్నట్లుగా సమాచారం.
పహల్గాం దాడికి కొద్ది రోజుల ముందు కూడా కాశ్మీర్ను పాకిస్తాన్ జీవనాడి అని మునీర్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలే ఉగ్రవాదులను రెచ్చగొట్టాయని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆరోపించారు. మొత్తంగా పాక్ ఆర్మీలో మునీర్ లాంటి ముషరాఫ్లు ఉన్నంతకాలం ఆ దేశం బాగుపడదు. ఆర్మీ తన పని తాను చేసుకోకుండా ఆ దేశ వ్యవహారాలలో జోక్యం చేసుకున్నంతకాలం పాక్ దుస్థితి మారదంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.